స్తోత్రం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు. తండ్రి, నాయన అక్కోళ్ళని మీరు ప్రేమించి ఇచ్చినటువంటి ఈ యొక్క నాయన ఆటో కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇది బిడ్డల పనుల నిమిత్తమై దీన్ని వాడుచుండగా సహాయం చేయండి ప్రభా. తండ్రి, దీని ద్వారా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుని నాయన మేలు పొందుకుని కృప దయచేయండి. దీనిపైన మీ అభిషేకం ఉంచండి. దీన్ని తోలుతున్న బిడ్డ పైన కూడా మీ హస్తం ఉంచండి. కుడికైనా ఎడమకైనా తొలగిపోకుండా మీ హస్తము చేత నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. ప్రతి విధమైన శాపం యేసు నామములో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. మీ కృప అభిషేకం దీనిపైన ఉంచి మీరు ఆశీర్వదించి లాభదాయకంగా మీరు మార్చి కృప దయచేయండి. యేసయ్య నామములో అడుగు తండ్రి, తండ్రి అయిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ ఆటోని అభిషేకిస్తున్నాం. స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రివే, మీకు వందనాలు. మరొకసారి దీన్ని అభిషేకించుండగా మీరు ఆశీర్వదించండి, దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఓకే.